అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము లంచ్లో రాగి సంగటి విత్ fish curry, అది కూడా నెల్లూరు స్టైల్లో చేసేటువంటిది. ఇది Tirupati MR Palli panchayat office దగ్గర ఉన్నటువంటి రాయుడు వారి రుచులు అనే ఒక రెస్టారెంట్లో ఉందండి. చాలా నీట్గా, చిన్నది, చాలా బాగుంటుంది రెస్టారెంట్. మీకు నీట్నెస్గా ఉంటుంది. అన్ని ఆల్మోస్ట్ అన్ని ఐటెంలు మీకు అవైలబుల్ ఉంటాయి. మెన్యూ చూస్తేనే మెన్యూలో కూడా నీట్గా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనము రాగి సంగటి తీసుకున్నాము. రాగి సంగటి కూడా ఎక్కువ కాస్ట్లీ కదండి, ఓన్లీ ట్వంటీ రూపీస్ ఒక ముద్ద. అలాగే చట్నీ ఇస్తారు, దానికి మామూలుగా సాంబార్ ఇస్తారు. సో మనం చేపల కర్రీ తీసుకున్నాం కాబట్టి చేపల కర్రీ ఆ రేట్స్ అంతా మీకు అక్కడ ఇచ్చాను. చేపల కర్రీ నెల్లూరు స్టైల్లో చేస్తారండి వీళ్ళు. మామిడికాయ వేసి చాలా బాగా గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, పులుపు బాగుంటుంది. సో నేను ఈ ఒక్క ముద్ద తినడంతో ఆ కూర తినడం సరిపోయింది, అంత బాగా ఉంది. క్వాంటిటీ కూడా ఫిష్ కూడా రెండు పీసులు ఇచ్చారు. లంచ్కి బాగుంటుంది, మీరు ట్రై చేయండి. తిరుపతి ఎంఆర్పల్లి అంటే ఎంఆర్పల్లి పంచాయతీ ఆఫీస్ కన్నా జస్ట్ కొద్ది ముందు వస్తుంది రాయుడు వారి రుచులు. ఒకసారి ట్రై చేయండి. ఇదే కాదు, అన్ని మటన్ కర్రీ కానీ, బిర్యానీ కానీ, చికెన్ కర్రీ కానీ అన్ని ఐటెంలు మెన్యూలో ఉన్నాయి. ప్రతి ఒక్కటి చాలా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే రేట్లు ప్లస్ నీట్నెస్ అన్నీ ఉంటాయి. అక్కడ వాళ్ళు కూడా ఆదరించడం కానీ మీకు వడ్డించడం కానీ అన్నీ చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. సో తిరుపతిలో రాయుడు వారి రుచులు ఒకసారి చూసి భోజనం ఎలా ఉందో చూసి నాకు వీడియోస్కి కామెంట్ చేయండి. Thank you.